రాచవారు. విజయనగరంలోని రాచవారు గుమగుమలాడే పూలతో తయారు చేసిన గంధరాజం అనే పరిమళ ద్రవ్యంతో అంగమర్దనం చేయించుకొని వేన్నీళ్ల స్నానం చేసి తరాహారాల్ని ధరించి సన్నని వరి అన్నాన్ని, వేటాడి తెచ్చిన అడవి మాంసం వంటకాల్ని అప్పుడు కాచిన వెన్నతో కలిపి ఆరగించేవారు. ఖండిత పూగి నాగర ఖండంబుల ఘనశశాంక కంఠంబులనే హిండితమగు తాంబూలం వేసుకునేవారని రాయలు రాశాడు. అంటే ఒక్కలు సొంటి, పచ్చకర్పూరం, కస్తూరి కలిపిన తాంబూలాన్ని సేవించేవారు అని అర్థం. ఇది చాలా ఉత్తేజకరమైనదని, అంచేతనే రాజు 200 మంది భార్యలతో పాటు అతని ఉంపుడు కత్తెలతో సైతం భోగించగలుగుతున్నాడేమోనని విదేశీ రాయబారి అయిన Abdhul razak ఆశ్చర్యం ప్రకటించాడు. ఈ విధంగా తిన్నది ఎలా అరగటం? అంచేత వందల కొద్ది వేశ్యల పరిచారికల గానాభజానాలతో అలసి సొలసిన రాచవారు బాగా పొద్దెక్కిన తర్వాతనే మేల్కొనేవారు. తాళికట్టిన భార్యపై మొహం మొత్తితే, ఎదురుగా ఉన్న వేశ్యలపై మొహం తగ్గితే బయట మరో ఉంపుడు కత్తెను సైతం ఉంచుకునేవారు. ఈ ఉంపుడు కత్తెకే మన వేదం వెంకటరాయ శాస్త్రి గారు భోగినీకాంత అనే పేరుతో ప్రత్యేక స్టేటస్ను కేటాయించారు. బహుపత్ని వ్రతం, అనేక మంది భార్యల్ని వివాహమాడటం సాధక బాధకాలుంటాయి కాబట్టి వీరు బహుప్రియావ్రతానికి దిగేవారు. అనేక మంది రంకుముండల్ని ఉంచుకున్న రసికుని మన పండిత కవులు సంస్కృతంలో బహుప్రియావ్రతుడు అని ముద్దుగా పిలిచారు.